నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజైతే శుక్రవారం కదా. శుక్రవారం అందరం లేవగానే చేసే పని ఇల్లు వాకిలి క్లీన్ చేసుకొని పూజ చేసుకోవడమే. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయింది, అన్ని పనులు అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేసేది ఉంటుంది, మనం టీ పెట్టాలి, టిఫిన్ రెడీ చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇంతవరకు అయితే స్టవ్ వెలిగించలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా బ్రెడ్. బ్రెడ్తో ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? టీలో తినడానికి అట్లాంటిది అయితే కాదు. ఇది బ్రెడ్ ప్యాకెట్తో మామూలుగా గుంత పొంగనాలు చేస్తున్నా. గుంత పొంగనాలు మామూలుగా మనం దోశ పిండితోనే చేస్తాం, కానీ ఈరోజు నేను బ్రెడ్ దీంతో చేస్తున్నాను. ఈ బ్రెడ్ ప్యాకెట్ సగం ఉందిగా, దీంతో గుంత పొంగనాలు. ఈ వీడియో వచ్చేసి రాణి న్యాచురల్ బ్లాగ్స్లో ఉంటుంది, తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి. నేను ఈ అంటే ఫస్ట్ తారీఖు నుంచి ఒకటో తారీఖు నుంచి ఎంత ఈరోజు ఫోర్టీన్, అంటే ఈ ఫోర్టీన్ డేస్లో ఫోర్టీన్ ఎందుకు ఫిఫ్టీన్ అనుకుందాం, ఫిఫ్టీన్ డేస్లో త్రీ kgs తగ్గిన తింటూనే. ఇంకంటే ఏం లేదు, నేను ఒకటే మానేసిన. ఒకటే ఏంటనుకుంటున్నారు చెప్పుకొని చూద్దాం, మీకు తెలిసేమో. ఈ
నూనె.
మావాడు ఫస్ట్ మనము డైటింగ్ చేయాలి, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాము ఎవరమైనా, నేనైతే మీరైనా కూడా ఫస్ట్ టీ మానేయాలి. ఇంకా మనకు అలవాటు ఉండి ఉండి టీ మానేసి ఎట్లుంటుందంటే రోజు తలనొస్తుంది. నాకైతే అట్లనే అయింది. ఒక వారం రోజులు అయింది, వారం రోజులు ఇప్పుడు అలవాటు అయింది. నా ఇష్టం ఉండదు, ఆగుతున్నా లేకపోతే లేదు. కానీ నైంటీ పర్సెంట్ అయితే మానేసిన. బాగా హెడ్ఏక్ వస్తే అలవాటు అయిపోయింది కదా ప్రాణానికి. ఇంకా బాగా హెడ్ఏక్ వచ్చినప్పుడు కొద్ది తాగినాను. ఇప్పుడైతే ఇప్పుడు అలవాటు అయిపోయింది, తాగినా తాగకపోయినా ఏమీ అయితే లేదు. సో ఒక్క టైం మట్టుకు అన్నం తినకండి ఎక్కువగా. మరి ఎవరన్నా అడిగితే చెప్తా ఏం తిన్నారు ఇట్లా వెయిట్ లాస్ అవ్వడానికని కామెంట్స్ అయితే చెప్తాను. నేనైతే ఇక త్రీ kgs తగ్గినా నేను హ్యాపీ. ఇంకా తగ్గాలి, ఎందుకంటే నేను నా టార్గెట్ ఏంటంటే టెన్, కానీ ఒకటేసారి టెన్ పెట్టుకోవద్దు, ఫైవ్ ఫైవ్లో త్రీ తగ్గినా ఇంకా టూ తగ్గాలి. ఇంకా టూ తగ్గిన తర్వాత మళ్ళీ చేస్తా వీడియో, మళ్ళీ చెప్తాను తగ్గిన తర్వాత. ఇప్పుడు త్రీ kgs తగ్గిన, I'm very happy. అంటే గ్రీన్ స్పాట్ ఉండాలి ఇట్లా, అట్లా ఉంటేనే అంటే ఒరిజినల్ది పొలాల్లో వండినట్టంట. నేను స్వీట్ కూడా చాలా స్వీట్ ఉంది.
మళ్ళీ స్వీట్ ఉంటుంది అది.
నేను ఎక్కడో చూసిన ఇట్లా ఉన్నది తీసుకుంటేనే ఇది ఒరిజినల్ పొలాలలో వండిందంట. మీరు కూడా ఇట్లనే తీసుకోండి.